హాయ్ అండి, అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఇంకా జన్మాష్టమి స్పెషల్గా ధనియా పంజిరి తయారు చేయబోతున్నాను. ఎక్కువగా ఈ ప్రసాదం వైష్ణవాలయంలో ఎక్కువగా తయారు చేస్తుంటారండి. ధనియా పంజిరి, ధనియా చేసిన ఈ పౌడర్ని తయారు చేసేద్దాం. నేను ముందుగానే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాయి. ఒక స్పూను నెయ్యి అయితే వేసుకున్నాను. అలాగే ఇక్కడ కాజు బాదం సన్నంగా కట్ చేసుకునేవి వేసుకుని ఒక 2 నిమిషాల పాటు లైట్గా వేగనిద్దాం. అలాగే ఇంకొక స్పూన్ వరకు ఇక్కడ ఎండు ద్రాక్ష అండి, నల్ల ద్రాక్ష అయితే వేసుకుంటున్నాను. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత జీడిపప్పులు ఇంకా ఇవి కూడా వేసుకుని ఇవి కూడా కాస్త వేగించిన తర్వాత ఈ విధంగా
బాదాం, జీడిపప్పు, కిస్మిస్లను అంటే
డ్రై ఫ్రూట్స్ కాస్త లైట్గా వేగిస్తే సరిపోద్దండి. ఇప్పుడైతే ప్లేట్లో తీసుకున్నాను. ఇంకా కొంచెం వరకు కొంచెం నెయ్యి చుక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా అలాగే ఒక హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి తురుము అయితే వేసుకుని లైట్గా వేగనిద్దాం. చూడండి, కాస్త వేగించుకున్నాం. ఇప్పుడు ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇక్కడ మనం ఏ కప్పుతోని కొబ్బరి పొడి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు ధనియాల పొడి కూడా తీసుకుని అలాగే కాస్త నెయ్యి చుక్కలను వేసుకుంటూ కొంచెం కలుపుకోవాలి. ఇక్కడ ఒకేసారి వేసుకున్నట్లయితే ముద్ద కట్టేస్తుందండి, కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటున్నాను మధ్య మధ్యలో 2-3 సార్లు ఈ విధంగా నెయ్యి చుక్కలను వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకుని ధనియాల పొడి అనేది వేగించుకోవాలి. ఇంకా చూసారు కదా, ఈ విధంగా నెయ్యి అయితే నెయ్యి చుక్కలను మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుకున్నాను కాబట్టి ఈ విధంగా పొడి పొడిగా వచ్చింది. ఇంకా అలాగే ఇంకా ఒకేసారి వేసినట్లయితే ముద్ద కట్టేస్తుంది. ఇంకా కాబట్టి ఈ విధంగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకున్నాను ఒక 5 నిమిషాల పాటు. ఇంకా అలాగే ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా లైట్ కలర్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మంటను ఆఫ్ చేసుకున్న తర్వాత ముందు వేగించుకున్న కొబ్బరి పౌడర్ అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుని చల్లారనిద్దాం. ఇక్కడ చల్లగా అయిపోయిందండి, చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఎక్కువగా ఇక్కడ కృష్ణాష్టమి టైంలో ఈ విధంగా అండి ధనియా పంజిరి తయారు చేస్తూ ఉంటారు. ఇంకా అలాగే వైష్ణవాలయంలో ఎక్కువగా ఈ ప్రసాదం కూడా పెడుతూ ఉంటారు. కాబట్టి స్పెషల్గా అండి జన్మాష్టమి స్పెషల్గా ధనియా పంజిరి ఈ విధంగా తయారు చేస్తాం సింపుల్గా. ఇంకా మన ఇంట్లో ఏముంటాయండి సింపుల్గా డ్రై ఫ్రూట్స్ ఏముంటే అవి వేసుకోవచ్చు. మా ఫుల్ మకాని, ఇంకా కిస్మిస్, కాజు, ఇంకా వాల్నట్స్, ఇంకా ఏవైనా సరే అండి. ఇంకా అలాంటివన్నీ ఆల్మోస్ట్ అన్నీ కలుపుకోవచ్చు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని. ఇంకా చూసారు కదా, ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ వేసుకున్నాండి. అదే అండి పటికని దంచి ఇంక నేను మిక్సీ పౌడర్ చేసుకున్నాను. ఇంకా అలాగే ఒక చిన్న టీ స్పూన్తో యాలకుల పౌడర్ వేసుకుని మనం వేగించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకున్నాను. అవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి పౌడర్ అంతాను ఇందులో కలిసినట్టు.
ఈ ప్రసాదాన్ని మనం ఎక్కువగా విష్ణువి స్వరూపమైన కృష్ణుడు, శ్రీరాముడు, జగన్నాథ స్వామి, ఇంకా అనేకంగా ఇంకా మనం స్వామి వారికి ఈ విధంగా ధనియా పిండిని మనం తులసి దళాలు కలుపుకొని ఈ విధంగా నివేదించవచ్చు. తులసి దళాలు ప్రీతికరం కదా విష్ణుమూర్తికి. ఇంకా కొంచెం కొన్ని ఆకులు అయితే తుంచి ఈ విధంగా చిన్న చిన్నవి కట్ చేసి వేసుకున్నాను. ఇంకా ఈ ధనియా పౌడర్ అయితే ఇంకా దేవునికే కదండి, ఇంకా మనము కూడా అంటే మనం భోజనం చేసిన తర్వాత చివరన ఒక స్పూను ధనియాల పొడిని నోట్లో వేసుకుని తిన్నట్లయితే జీర్ణానికి కూడా వస్తుంది. ఇంకా అలాగే చాలా బాగుంటుందండి తిన్నట్లయితే. ఇంకా ఈ విధంగా తయారు చేసుకున్నాను జన్మాష్టమికి ధనియా పింజిరి ధనియాలతో ధనియా పౌడర్ ఈ విధంగా. మీకు నచ్చితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయగలరు నా ఛానల్ని ప్లీజ్.